Jio air fibre network సరిగా లేనందున సెటప్ బాక్స్ అమర్చి 18 రోజులు కావస్తున్నా ఇంతవరకు సర్వీస్ ని అందించలేదని, సర్వీస్ ఇస్తామని ముందుగా నగదు తీసుకొని సర్వీస్ చేయకుండా కస్టమర్లను ఇబ్బంది పెడుతున్నారని కంప్లైంట్ ఇచ్చినా కూడా సర్వీస్ సెంటర్ వాళ్ళు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారని, ఇలాంటి వారి వలన కస్టమర్లు వెనుతిరుగుతారు కాబట్టి వెంటనే Jio కంపెనీ చండ్రుగొండ మండలంలోని సర్వీస్ సెంటర్ వారిపై చర్య తీసుకొని కస్టమర్లకు మెరుగైన సర్వీస్ అందించాలని కోరుతున్నామని అన్నారు.
చండ్రుగొండ మండలం. మేము Jio కేర్ నుంచి ఎయిర్ ఫైబర్ తీసుకుందాం అన్న. అయితే తీసుకున్న ఒక గంట దాకా నడిచింది, మొత్తం చేసిండ్రు. గంట తర్వాత మాత్రం నడవట్లా. ఇవాళకి 18 రోజులు అవుతుంది అన్న. కంప్లైంట్ కేర్కి కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు రెస్పాండ్ కావట్లా. రెస్పాండ్ కావట్లేదు. అసలు ఏమన్నా ఉందా, మా రీఫండ్ మాకు ఏమన్నా ఇవ్వట్లేదు. దీనికి ఏం సమస్య అంటే మీ రీఫండ్ మీకు రావు, మీరు ఏం చేసుకున్నారో చేసుకోండి అవన్నీ చెప్తున్నారు అన్న. దానికి మరి మీకు సవాలు ఏం కావాలని మేము అడుగుతుంటే వాళ్ళు ఏం సమాధానం చెప్పట్లేదు. ఈ చండ్రుగొండ, మన చండ్రుగొండ దగ్గర Jio కేర్ అదే అన్న, మాకేమన్నా దానికి తగ్గట్టు 20 రోజులు మేము వాడలేదు. మరి మాకు రీఛార్జ్ డబ్బులు రాగన్నా మేము ఇబ్బంది పడం, మా వల్ల ఇంకొకరు ఇబ్బంది పడవద్దు ఇట్లా. దాని గురించి మాకు ఏమైనా రీఛార్జ్ ఇవ్వన్నా కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్ చూద్దాం, దాని తర్వాత చూద్దామని వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను కూడా Jio సబ్స్క్రైబర్ అన్న, మా తమ్ముడికి పెట్టించిన మేము, మాది కూడా Jio ఏ ఫైబరే. మార్కానికి కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదన్న. Airtelకి కూడా పోవచ్చు మేము. దాని గురించి మేము వాడుతున్నాం. దానికి వాళ్ళు ఏమైనా సమాధానం చెప్తే బాగుంటుంది. వాళ్ళు ఏదో అసలు సమాధానం లేదు, రియాక్షన్ లేదు, ఏం లేదన్న. ఏమైనా ఫోన్ చేసినా కానీ అదే మేము చెప్పుకు మా సమస్య చెప్పుకొని మీడియాలో పిలుచుకున్నాం. వాళ్ళు న్యూస్ వాళ్ళు అన్న, వాళ్ళు దీకన్నట్టుంటారు అన్న.
లోపల తీయకన్నా.